Hello friends, welcome back to our channel. అంతరిక్ష రంగంలో భారత్ మరింత ముందుకు వెళ్లేందుకు వీలుగా అంతరిక్ష శాఖకు కేంద్ర బడ్జెట్లో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ నిధులను పెంచారు. ఈ ఏడాది కీలక మిషన్లు చేపట్టేందుకు సిద్ధమవుతున్న ఇస్రోకు బడ్జెట్లో బూస్ట్ ఇచ్చారు. ఈ బడ్జెట్లో అంతరిక్ష శాఖకు మొత్తం 13,415 కోట్లు కేటాయించారు. పోయినసారి 13,042.75 కోట్లు కేటాయించగా ఈసారి 415 కోట్లు ఎక్కువగా నిధులు అలొకేట్ చేశారు. దేశ అభివృద్ధి, పరిపాలనలో మెరుగుదల కోసం స్పేస్ టెక్నాలజీ వినియోగంపై ఫోకస్ పెట్టిన కేంద్ర ప్రభుత్వం అందుకు తగ్గట్లుగానే నిధులను పెంచింది. అంతరిక్ష శాఖకు పెరిగిన బడ్జెట్తో వ్యవసాయం, విపత్తుల నిర్వహణ, అర్బన్ ప్లానింగ్ వంటి రంగాల్లో స్పేస్ టెక్నాలజీ వినియోగాన్ని మరింత పెంచేందుకు కూడా వీలు కానుంది. అంతరిక్ష శాఖకు మొత్తం కేటాయింపుల్లో వివిధ ప్రాజెక్టుల నిమిత్తం Vikram Sarabhai space centre, UR Rao satellite centre, human space flight సెంటర్లకే 10,230 కోట్లను ఆర్థిక మంత్రి కేటాయించారు. 6,103 కోట్లను అంతరిక్ష పరిశోధనలకు మూలధన పెట్టుబడిగా అలొకేట్ చేశారు. ఇస్రో స్పేస్ అప్లికేషన్ సెంటర్కు 1,706 కోట్లు ఇచ్చారు. ఈ నిధులను శాటిలైట్ ప్రయోగాలు, డీప్ స్పేస్ మిషన్లకు ఇస్రో వినియోగించుకోనుంది. కేంద్ర కేబినెట్ ఇటీవలే ఇస్రోకు సంబంధించిన కీలకమైన పలు మిషన్లకు ఆమోదం తెలిపింది. Chandrayaan 4, Shukrayaan, next generation launch vehicle, launch pad నిర్మాణం, తమిళనాడులో కొత్త స్పేస్ పోర్ట్ ఏర్పాటు వంటివి ఇందులో ప్రముఖంగా ఉన్నాయి. అంతరిక్ష రంగంలో ప్రైవేటు సెక్టార్ను ప్రోత్సహించడం ద్వారా భారత్ను టెక్ హబ్గా మార్చేందుకు ఈ బడ్జెట్ కేటాయింపులు ఊతమివ్వనున్నాయి. 2025-26 కేంద్ర బడ్జెట్లో అంతరిక్ష శాఖకు కేటాయింపులు పెంచడంతో దేశం స్పేస్ టెక్నాలజీ ఇన్నోవేషన్ హబ్గా మారేందుకు దోహదం చేస్తుందని బెంగళూరుకు చెందిన private space technology company Pixxel CEO Awais Ahmed అభిప్రాయపడ్డారు. ప్రధానంగా deep tech, space, advanced manufacturing అంశాలకు గణనీయమైన మద్దతు లభిస్తోందన్నారు. National geospatial mission, national manufacturing mission వంటివి హైటెక్ డొమెస్టిక్ ప్రొడక్షన్ పెరుగుదలకు తోడ్పాటును అందిస్తాయన్నారు. అలాగే స్పేస్ సెక్టార్లలో ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామ్యం పెంచేందుకు కేంద్రం ఈ బడ్జెట్లో ప్రాధాన్యత ఇచ్చింది. ఇన్వెస్ట్మెంట్ పాలసీని సడలించడంతో ఉపగ్రహాలు, వాటికి సంబంధించిన పరికరాల తయారీలో విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులను 100% అనుమతించింది. దీనివల్ల అంతరిక్ష రంగంలో ప్రైవేట్ సెక్టార్ భాగస్వామ్యం గణనీయంగా పెరగనుంది. ఇదిలా ఉంటే ఇప్పుడు సరికొత్త రికార్డులు బద్దలు కొట్టే దిశగా అడుగులు వేసిన ఇస్రో తన 100వ రాకెట్ను ప్రయోగించి విజయాన్ని తన ఖాతాలో వేసుకుంది ఇస్రో. బుధవారం నెల్లూరులోని శ్రీహరికోట నుంచి ఉదయం 6:23 GSLV F-15ను నింగిలోకి ప్రయోగించి రికార్డు నెలకొల్పింది. ప్రయోగం విజయవంతం కావడంతో ఇస్రో శాస్త్రవేత్తలు సంబరాలు చేసుకున్నారు. ఇస్రో అంతరిక్ష పరిశోధన కేంద్రం భారతదేశం గర్వించదగిన వాటిలో ఒకటి. ప్రపంచ దేశాలు పోటీపడి అంతరిక్ష పరిశోధనలు చేస్తుండగా ఇస్రో కూడా వాటికి సమాంతరంగా ఎన్నో అధ్యయనాలు చేపడుతోంది. చంద్రయాన్, మంగళ్యాన్తో సహా ప్రత్యేక ప్రాజెక్టుల ద్వారా ఇస్రో భారతదేశాన్ని అంతర్జాతీయంగా ప్రమోట్ చేసింది. ఈ దశలో భారత్ తన 100వ రాకెట్ను ప్రయోగించి మరో చారిత్రక కీర్తిని అందుకుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.